Hi guys, good evening. నిన్న మనం టెంకాయలు కొట్టాం కదా ఇంట్లో, టెంకాయ నీళ్ళు. అవి ఏ చెట్టు చూపిస్తాను చూడు. ఈ చెట్టు వేయండి, చాలా దగ్గరగా ఉన్నాయి చూడండి, ఎంత దగ్గరగా ఉన్నాయి టెంకాయలు. ఇదే నిన్న మనం కొట్టింది. కట్టెతో అనేసి కింద పడ్డాయి టెంకాయలు. బాగా టేస్ట్ బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. అది అక్కడ ఒక చెట్టు ఉంది. చుట్టూ టెంకాయ చెట్లే ఉన్నాయి. ఇంటి చుట్టూ టెంకాయ చెట్లే, చుట్టూ టెంకాయ చెట్లే చూడండి. ఎటు చూసినా టెంకాయ చెట్లే ఉన్నాయి. ఇంకా అక్కడైతే బాగున్నాయి కాయలు, పాకంలో ఉన్నాయి కొద్దిగా ఇప్పుడు. ఈ టెంకాయలు అయితే ఇంకా సూపర్గా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న కాయలు ఇవి, అవి ముదిరిపోయాయి. ఈ టెంకాయలు అయితే బాగున్నాయి, ఇంకా ఏమంటే కనిపించట్లేదు. చెట్లు మామిడి చెట్టు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి చెట్లన్నీ. Please subscribe bro my channel, please support me. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.